ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈడీ కార్యాలయం ముందు నిర్వహించినటువంటి ధర్నాలో ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ పట్ల చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. బిడ్డ అద్దంకి దయాకర్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాలి గోటికి కూడా సరితూగినటువంటి వ్యక్తివి నీవు. బిడ్డ, నరేంద్ర మోడీ అభిమానులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నీ బట్టలు ఊడదీసి కొడతారు బిడ్డ, ఖబర్దార్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు అడక్కతిన్నటువంటి ఎమ్మెల్సీ పదవికి ఇవాళ నువ్వు ఎంతో గొప్పగా ఊహించుకొని మాట్లాడుతున్నావు. నీ స్థాయి ఎంత, నీ వ్యక్తిత్వాన్ని ఇవాళ మర్చిపోయి, నీ విధానాన్ని మర్చిపోయి ఇవాళ ప్రధానమంత్రి మోడీని తిడితే ఇవాళ నీ విలువ పెరుగుతుంది అనుకుంటున్నావా? ఖబర్దార్ అద్దంకి దయాకర్ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ నీ పార్టీ చేసినటువంటి అవినీతి మరకలని కప్పిపుచ్చుకోవడానికి, స్కాములను కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ మీరు ఆడుతున్నటువంటి డ్రామా యావత్ దేశ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇవాళ 2008లో నేషనల్ హెరాల్డ్ కేసులో దాదాపు 2000 కోట్ల అవినీతి మరకలను ఇవాళ కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ నీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఇవాళ అవినీతి చేసిలు కనుకనే ఇవాళ ఈడీ విచారణకు పిలిస్తే ఎందుకు భయపడుతున్నారు? ఇవాళ ఒక రాజ్యాంగ ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలు ఇవాళ విచారణకు పిలిస్తే మీరెందుకు భయపడతా ఉన్నారు? ఆ రోజు మీరే కదా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీదే కదా, ఎందుకు భయపడుతున్నారు? మీరు అవినీతి చేయనప్పుడు ఈడీ విచారణకు పారదర్శకంగా సపోర్ట్ చేయొచ్చు కదా అని చెప్పేసి అద్దంకి దయాకర్ గారిని మేము అడుగుతా ఉన్నాం. బిడ్డ, ఎందుకు ఇవాళ ఈడీ ఆఫీసుల ముందు ధర్నా పెడతా ఉన్నారు? మీరు కూడా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు కదా, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంటే ఇవాళ అడ్డుకునే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఇవాళ అద్దంకి దయాకర్ని అడుగుతా ఉన్నా. దానికి ఫస్ట్ నువ్వు జవాబు చెప్పు. మోడీని తిడితే ఇవాళ నీ విలువ పెరుగుతుంది అనుకుంటే, మోడీని తిడితే ఇవాళ ఏదైతే కేసుల నుంచి తప్పుకుంటామా అని చెప్పేసి ఆలోచన చేస్తున్నావేమో, అది మూర్ఖపు ఆలోచన. బిడ్డ, నిన్ను ఏ ఒక్క గ్రామంలో కూడా తిరగనీయం. మా బీజేవైఎం నాయకులు, కార్యకర్తలు అడుగడుగున అడ్డుకొని నీ బట్టలు ఊడదీసి కొడతారని చెప్పేసి ఖబర్దార్ అద్దంకి దయాకర్ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.